Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మందమతులు అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా ఒక ఊరిలో పోలయ్య అని ఒకడుండేవాడు. అతనికి దగ్గర బంధువులు ఎవ్వరూ లేరు. ఇల్లు వాకిలి కూడా లేదు. అందుచేత అతను ఒక రైతు కుమార్తెను పెళ్లాడి అత్తవారింటనే ఉంటూ వచ్చాడు. పోలయ్య భార్య నాగమ్మ మందమతి. ఆమె తల్లి నరసమ్మ కూడా ఏమంత తెలివైంది కాదు. ఒకనాడు నాగమ్మ తన పసిబిడ్డకు మామూలు ప్రకారం నీళ్లు పోసింది, బట్టలు తొడిగింది, కళ్లకు కాటుక పెట్టింది, నెత్తికి ఆముదం రాసి తొట్టెలో పెట్టి జోలపాడుతూ ఊపసాగింది. జోలపాడుతున్న నాగమ్మ అకస్మాత్తుగా బిడ్డను ఊపడం మానేసి, అయ్యో ఇప్పుడు నేనేం చెయ్యాలి, నేనేం చెయ్యాలి అని శోకాలు పెట్టడం ప్రారంభించింది. ఈ శోకాలు విని దొడ్లో పనిచేసుకుంటున్న నరసమ్మ లోపలికి వచ్చింది. ఏడుస్తున్న కూతుర్ని చూసింది. ఏం జరిగిందే అమ్మా, త్వరగా చెప్పవే అని లబలబ లబలబలాడింది. వెంటనే నాగమ్మ పెద్దగా ఏడుస్తూ గోడ మదురు మీద పెట్టి ఉన్న ఒక చిన్న పెట్టెను చూపించింది. ఎలుకల కోసం అటుగా పిల్లి వచ్చి ఆ పెట్టెను తన్నిందంటే అది కాస్త ఉయ్యాలలో ఉన్న నా బిడ్డ మీద పడి ఆ బిడ్డ చచ్చిపోతుందే అని తల్లిని కౌగిలించుకొని ఎంతో బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు నరసమ్మ కూడా, నిజమేనే తల్లి, నీ బిడ్డకి ఎంత ఆపద వచ్చిందే అంటూ కూతురుతో కలిసి ఏడుపు సాగించడం ప్రారంభించింది. తల్లి కూతుళ్ళు ఈ విధంగా ఏడుస్తున్న సమయంలో బయట నుంచి పోలయ్య ఇంట్లోకి వచ్చాడు. వాళ్ళ దుఃఖానికి కారణం తెలుసుకొని ఎంతెత్తున ఎగిరిపడ్డాడు. వారిద్దరి మీద ఎంతో కోప్పడ్డాడు. లోకంలో నేను నా నెత్తి మీద ఎంతమంది వెంట్రుకలున్నాయో అంతమంది బుద్ధిహీనులను చూశాను. కానీ మీ తల్లి కూతుళ్ళంత మందమతులను మాత్రం నా జీవితంలో చూసి ఎరుగుదును. ఈ క్షణమే నేను దేశాటనకు పోతున్నాను. ప్రపంచంలో మీకంటే కూడా మందమతులు కనిపించిన పక్షంలోనే తిరిగి వస్తాను. లేకపోతే ఈ జన్మలో మళ్ళీ మీ మొహం చూసేది లేదు అని కోపగించుకుని పోలయ్య దేశాల మీద పడి బయలుదేరాడు. పోలయ్య కాలినడకన చాలా గ్రామాలు దాటాడు. ఒకనాటి ఉదయం ఒక గ్రామానికి చేరుకున్నాడు. ఊరి బయట పోలయ్యకు ఒక నడి మనసి నడివయస్సు మనిషి కనిపించాడు. ఆ మనిషి చేతిలో ఒక తట్ట ఉంది. ఆ తట్టను సూర్యుడికి చూపించి ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఆ తట్టను సూర్యుడికి చూపిస్తున్నాడు.
ఈ విధంగా ఆ వ్యక్తి నాలుగైదు సార్లు లోపలికి వెళ్ళి రావడం చూసిన పోలయ్య, ఇదిగో మామ, అసలు ఇంతకీ నువ్వు చేస్తున్న పని ఏంటి అని అడిగాడు. ఇల్లు రాత్రింబగళ్ళు ఒక్కటే చీకటి అల్లుడా, ఎండను తట్టలో నింపి లోపల పోస్తున్నాను. మూడు నాళ్ల నుంచి ఎన్నో తట్టల ఎండ లోపల పోసా, కానీ ఏమీ లాభం లేకుండా పోయింది అని దిగాలుగా చెప్పాడు రెండో మనిషి. ఆ మనిషి బుద్ధి తక్కువతనానికి పోలయ్య నవ్వుకున్నాడు. మామ, మీ ఇంట్లో గుణపం ఉందా అని అడిగాడు. ఆ ఉందిరా బాబు అన్నాడు వాడు. పోలయ్య గుణపంతో ఆ ఇంటి గోడకు ఒక చిన్న కంత ఏర్పాటు చేశాడు. ఇప్పుడు చూడు ఎండ మీ ఇంట్లోకి ఎలా వచ్చిందో అన్నాడు పోలయ్య. వెంటనే ఆ ఇంటివాడు ఎంతో సంతోషించాడు. పోలయ్య తెలివికి తెగ మెచ్చుకున్నాడు. పోలయ్య అక్కడి నుంచి బయలుదేరాక మరికొన్ని రోజులకు ఇంకొక ఊరు చేరుకున్నాడు. ఆ ఊళ్ళో ఒక కమ్మరి తన ఇంటి ప్రహరీ గోడ దర్వాజాను పడగొట్టించడానికి కూలీలను తీసుకొచ్చాడు. అది చూసిన పోలయ్య, పాపం ఇది చాలా గట్టి దర్వాజా లాగుందే, దీన్ని ఎందుకు పడగొట్టిస్తున్నారు అని సందేహంగా పోలయ్య కమ్మరిని అడిగాడు. ఏం చేయనండి బాబు, పాలు, చక్రాలు, ఇరుసు, చట్రము తయారు చేసి బండి చేస్తే దాన్ని బయటికి లాగడానికి గుమ్మం పట్టడం లేదు. అందువల్ల కూలీలను పిలిపించి దర్వాజాను పడగొట్టిస్తున్నాను. ఇక నేను చేసేదేముంది అంతకంటే అన్నాడు కమ్మరి. పిచ్చివాడా, ఈ మాత్రం భాగ్యానికే నువ్వు దర్వాజా పడగొడతావా? నీ బండినే ముక్కలు ముక్కలుగా ఊడగొట్టు, దాని విడిభాగాలన్నీ బయటకు తీసుకురా, బయటే బండి బిగించుకో అని చెప్పాడు పోలయ్య. పోలయ్య తెలివితేటలకు కమ్మరి నిర్ఘాంతపోయాడు. దర్వాజా పడగొట్టడానికి వచ్చిన కూలీలను పంపేశాడు. పోలయ్య ఏ సలహా అయితే ఇచ్చాడో అచ్చంగా దాని ప్రకారమే చేశాడు. మరికొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత పోలయ్యకు అత్యంత విచిత్రమైన దృశ్యం కనబడింది. అది చూసి పోలయ్యకు ఏమాత్రం నవ్వాగలేదు. ఒక గొడ్ల సావిడిలో ఒక మనిషి అటక మీద కూర్చుని ఉన్నాడు. కింద ఒక ఆవు ఉంది. ఆవు మెడలో కట్టిన తాడు అటక మీద ఉన్న వాడి చేతిలో ఉంది. వాడు ఆ తాడును బలం కొద్దీ పైకి లాగుతూ, పైకిరా రావే, ఎన్నాళ్ళు తిండి లేక మాడుతావు? నాలుగు రోజు నాలుగు రోజులుగా తిండి లేకుండా మాడుతున్నా నీకింకా బుద్ధి రాలేదా అని ఆవుతో అంటున్నాడు. పోలయ్య అతి కష్టం మీద తన నవ్వు ఆపుకొని అతని వద్దకు వెళ్ళి, అబ్బి, ఏంటి నువ్వు చేస్తున్న పని? ఎందుకు ఆవును అలా హింస పెడుతున్నావు అని అడిగాడు. చూడండి బాబు, నాలుగు రోజుల క్రితం నేను ఈ ఆవును కొన్నాను. దానికోసం గడ్డిని తెచ్చి భద్రంగా అటక మీద పెట్టాను. పైకి వచ్చి గడ్డి తినవే బాబు అంటే అది ససేమిరా పైకి రావట్లేదు. ఇలా అయితే ఈ ఆవు ఎలా బతుకుతుందో నాకు ఏమీ తోచడం లేదు అన్నాడు అటక మీద ఉన్నవాడు. బాబు, నువ్వెవరివో చూడ్డానికి చాలా బుద్ధిహీనుడిలాగున్నావు. ఆవులు ఎక్కడైనా అటకెక్కుతాయా? నువ్వెప్పుడైనా చూశావా? నువ్వే అటక మీద నుంచి కొంత గడ్డి తెచ్చి ఆవుకు వెయ్యాలి గాని అన్నాడు పోలయ్య. అటక మీది వాడికి నాలుగు రోజులుగా ఆ ఆలోచనే తట్టలేదు. వెంటనే వాడు కొంత గడ్డి తీసుకొని అటక మీద నుంచి కిందకి దిగి వచ్చాడు. పైనుంచి తెచ్చిన గడ్డిని ఆవు ముందు వేశాడు. వెంటనే ఆవు దాన్ని తినడం ప్రారంభించింది. వెంటనే ఆ ఆవు యజమాని పోలయ్య కాళ్ళ మీద పడ్డాడు. బాబు, తమరు నా ఆవును నన్ను కూడా రక్షించారు. మీ మేలుని నా జీవితంలో మర్చిపోలేను అన్నాడు. పోలయ్య తనలో తాను ఈ విధంగా ఆలోచించుకున్నాడు. ప్రపంచంలో ఇటువంటి మందమతులున్నారని నాకు ఇప్పటిదాకా తెలియనే తెలీదు. తట్టతో ఎండని ఇంట్లో వేసేవాడు, బండిని బండి బయటికి తీయడానికి దర్వాజా పడగొట్టించేవాడు, మేత కోసం ఆవును అటక ఎక్కించేవాడు. వీరికంటే నా భార్య మందమతి ఏమాత్రం కాదు. నిజంగా ఆలోచిస్తే పిల్లులు గోడ మదుర్ల మీద నడిచి వస్తువులు పడదోయడం అనేది జరుగుతూనే ఉంటుంది. ఆ ఎత్తు నుంచి పెట్టెలాంటిది పడితే కింద ఉన్న పసికందుకు నిజంగా ప్రాణాపాయమే ఉంటుంది అనుకున్నాడు. ఈ మాట అనుకుంటూనే పోలయ్య ఏమాత్రం ఆలోచించకుండా ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. తన భార్యతో బిడ్డలతో సుఖంగా కాపురం చేస్తూ కాలం గడిపేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.